రిపోర్ట్స్ అన్ని కరెక్ట్గా తీసుకున్నావుగా?
ఏయ్, నా మాట విను బాలు, నేను బెంగళూరులో ట్రీట్మెంట్ తీసుకున్నాను.
పర్వాలేదు, నా కోసం రా.
కమెన్. ఓ బాలు అన్న, రండి బాలు అన్న, రండి.
నమస్తే అన్నా.
బాలు అన్న, how are you Balu అన్న? సుసి, am I right? నాకెలా తెలుసని చూస్తున్నావా? నిన్న రాత్రి వీడు ఫోన్లో నీ గురించి మాట్లాడడం మొదలెట్టాడు. బిలీవ్ it or not, వీడు ఫోన్ పెట్టింది ఇవాళ ఎర్లీ మార్నింగ్ 3 o'clock, 3 గంటలకి. మాట్లాడే ప్రతి మాటలోనూ సుసి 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 సుసి. ఇది న్యాయమా సుసి? నేను నిద్రపోనకలా? ఏయ్, this is just joke. నా తమ్ముళ్ళు అంటాడు. కానీ ఇప్పుడు మెంటల్గా చాలా డిస్టర్బ్ అయ్యాడు. సుసి, నీ మెడికల్ రిపోర్ట్స్ ఇవ్వు.
ఇదిగోండి అన్నా.
సిడౌన్, కూర్చోండి ప్లీజ్.
కూర్చో సుసి.
భయపడాల్సిందేం లేదు, వెరీ సింపుల్. ఇందులో ప్రిస్క్రైబ్ చేసిన ట్రీట్మెంట్ని కంటిన్యూ చేస్తే చాలు. It should be all right.
బెంగళూరులో కూడా ఏదో చెప్పారు.
ఉండు.
మతిమరుపు అనేది అందరి జీవితాల్లోనూ సహజంగానే వస్తుంది. కానీ కొన్ని సమయాల్లో ఏదైనా మాట నోటి వరకు వస్తుంది, కానీ చెప్పలేకపోతారు. Because ఆ మాట గుర్తుకు రాకపోవడమే. ఎవరినైనా తల మీద గట్టిగా కొడితే వెంటనే కేక పెడతారు, అబ్బా మైండ్ బ్లాక్ అయ్యింది, ఒక నిమిషం ఏం జరిగిందో తెలియలేదు అంటారు. వాళ్ళు ఆ ఒక్క నిమిషాన్ని మర్చిపోయి ఉంటారు. సో మనం చూసే ప్రతి ఒక్క విషయం మనకి గుర్తుండాలనే రూల్ ఏం లేదు. మనకు ఒక విషయంలో ఇంట్రెస్ట్ లేదంటే దాన్ని మన కళ్ళు చూసినా అది మన మైండ్లో రిజిస్టర్ అవ్వదు. Eyes do not see what mind does not know. Susi suffer అయ్యేది post traumatic event amnesia. I mean, ప్రస్తుతం జరిగే సంఘటనలు మర్చిపోవచ్చు. దీన్ని ఒక విధంగా రెగ్యులర్ థింకింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే దాన్ని స్టెప్ బై స్టెప్ కరెక్ట్ చేయొచ్చు.
అంటే ప్రాబ్లం లేనట్టేగా?
మనిషి బ్రెయినే పెద్ద ప్రాబ్లం కదా. మన శరీరంలోనే చాలా కాంప్లికేటెడ్ అయిన పార్ట్ మన బ్రెయినే. ఇదే జరుగుతుంది, ఇదే జరగదని ఎలాంటి జీనియస్ అయినా చెప్పలేరు. సపోజ్ సుసీకి ఆ పాస్ట్ 3 years ఒకవేళ గుర్తుకొచ్చిందే అనుకో, ఇప్పుడు ప్రెజెంట్లో జరిగే విషయాలన్నీ మర్చిపోవడానికి అవకాశం ఉంది.
అర్థం కాలేదన్నా.
You see Balu, ఇటువంటి ఎన్నో కేసులు నా దగ్గరికి వచ్చాయి. ట్రీట్మెంట్ చేయడానికి ముందు అయ్యా మీరే దేవుడని కాళ్ళు పట్టుకుంటారు. క్యూర్ అయ్యాక ఫీజు అడిగితే ఎవరయ్యా నువ్వు, నిన్నెప్పుడూ చూడనేలేదే అంటారు.
కన్ఫ్యూజన్గా ఉందన్నా.
కాదు బాలు, యాక్సిడెంట్కి ముందు 3 సంవత్సరాల క్రితం జరిగిన విషయాలు జ్ఞాపకం వచ్చాయంటే యాక్సిడెంట్ తరువాత ఈ 6 నెలల్లో జరిగిన విషయాలు, ఫర్ ఎగ్జాంపుల్ సుసీ మెడ్రాస్కొచ్చింది, ఇక్కడ అందరితో మెలిగింది, ఇవన్నీ మర్చిపోవడానికి అవకాశం ఉంది. ఒక మాటలో చెప్పాలంటే నిన్ను కూడా మర్చిపోవచ్చు.
సుసి, సుసి, ఇట్రా. ఎందుకు ఏడుస్తున్నావు? డాక్టర్ భయపడాల్సిందేమీ లేదని చెప్పారుగా.
డాక్టర్ ఇంకేం చెప్పినా నేను దిగులు పడేదాన్ని కాదు. అంతెందుకు, తొందరలో నేను చచ్చిపోతానని దిగులు పడేదాన్ని కాదు. కానీ నేను నిన్ను మర్చిపోతానని చెప్పాను చూడు, అదే తట్టుకోలేకపోతున్నాను. బాలు, డాక్టర్ చెప్పినట్టుగా ఏదైనా జరిగితే నువ్వు నన్ను వదిలిపెట్టవు కదా. నేనే నిన్ను మర్చిపోయి తెలియదని చెప్పినా, నిన్ను అసహ్యంగా చేదరించుకుని తరిమేసినా, నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటేయమన్నా నన్ను వదిలేయవు కదూ. బాలు, బాలు, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను.
సుసి, సుసి, ఏడవకు. ఎందుకు ఏడుస్తున్నావు? ఏడవకు సుసి, నేను చెప్పేది విను. సుసి, సుసి, మీ నాన్నని తలుచుకొని భయపడుతున్నావు, డాక్టర్ చెప్పిన మాటలను తలుచుకొని భయపడుతున్నావు, నీ చుట్టూ ఉన్న వాటిని తలుచుకొని భయపడుతున్నావు. నేను నీకు తోడుగా ఉన్నాను, ఆ విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నావు? రైల్వే స్టేషన్లో చూసిన మొదటి చూపే నువ్వే నా దానివని నా మనసు చెప్పింది. ఆ క్షణం నుంచి నిన్ను ఆరాధిస్తున్నాను, ఆరాధిస్తూనే ఉంటాను. మీ నాన్నే కాదు, ఆ దేవుడే దిగొచ్చినా సరే నిన్ను నా నుంచి ఎప్పటికీ విడదీయలేడు సుసి.
పిండి జల్లించరంటే కారు నడుపుతున్నావేంటి? త్వరగా కానీ.
ఏదోలా జల్లిస్తున్నాం కదా, దీనికి ఎందుకు అంత విసుక్కుంటారు?
బాలు, సుసి పిలుస్తోంది. బాలు, సుసి పిలుస్తోంది. బాలు, సుసి పిలుస్తోంది. బాలు, సుసి పిలుస్తోంది. బాలు, సుసి పిలుస్తోంది.
ఓకే, మార్కెట్కా వచ్చేస్తాను. ఓకే ఓకే, సరే.
బాలు ఏదో మాట్లాడినట్టున్నా, అదేంటో చెప్పు. ఏం వినపట్ల.
అమ్మా.
ఏంట్రా ఇడ్లీ పెట్టమంటా?
నీతో ఒక విషయం చెప్పాలమ్మా.
పని మీద ఉన్నాను కదా, మీ నాన్నతో చెప్పు.
ఆయనతో చెప్పడం కుదరదమ్మా.
మధ్యాహ్నం చికెన్ ఎప్పుడు చేయమంటావా?
అయ్యో అది కాదమ్మా.
పోనీ రొయ్యల పులుసు పెడతాలే.
మో, నేను ముఖ్యమైన విషయం మాట్లాడాలంటుంటే నువ్వు రొయ్యలు చికెన్ అంటావేంటి?
ఏంట్రా నీ గోల?
నేను లవ్ చేస్తున్నానమ్మా.
ఓహో, ఒరే ఆ పిండి ఎంతసేపు జల్లిస్తారా? త్వరగా తీసుకురా.
మా, నీ కొడుకు లవ్ చేస్తాడని చెప్తుంటే పట్టించుకోవేంటి?
ఒరే అలా ఒలకపోయికరా. అయ్యో
అమ్మా, నేను ఒకటి మాట్లాడుతున్నాను ఇక్కడ.
మాట్లాడుతున్నాడంట.
వినపడిందిలే, చౌదరి గారికి ఇవ్వు.
అమ్మా, అమ్మ ఎవరో చెప్పాననుకో నువ్వు ఎగిరి గంతులేస్తావు.
ఎవరేంటి?
మన సుసి అమ్మా.
ఎర్రగా బొర్రగా సేటింటికొచ్చిందే తనా?
తను నన్ను లవ్ చేస్తోందమ్మా.
ఏమండి, టీలో పంచదార సరిపోయిందా?
అమ్మకేమన్నా చెవుడు వచ్చిందా ఏంటి? అసలు రియాక్షనే కనపడడం లేదు. మౌ
రే ఏంట్రా నువ్వు తాగుతున్నావు?
ఆయన బేడ వేసుకున్నారుగా.
మా, నేనెంతో ముఖ్యమైన విషయం చెప్తుంటే అలా వచ్చేసావేంటి?
అరే చెప్పావు కదరా నువ్వు సుసి లవ్ చేసుకుంటున్నావని, అదే కదా ఇంకేంటి?
చౌదరి గారు సూపర్ బిర్యానీ.
బిర్యానీయా?
అవును బాలు, నోరు ఊరుకోక నీకు సుసీకి ఇదని చౌదరి గారితో చెప్పాం. పొద్దున్నే ఎందుకన్నా వినిపించుకోకుండా మంచి బిర్యానీ పెట్టించారు.
ఇంత చిన్న మ్యాటర్ చెప్పినందుకే బిర్యానీ పెట్టారే, మీ విషయం డీప్ గా చెప్పుంటే
ఏం లేదు ఏం లేదు, నోరు మూసుకుని రండి, మీతో పనుంది చెప్తాను.
వెళ్ళి చూసుకుంటా.
ఏంటి శాంతి, చక్కగా ముస్తాబై ఒయ్యారంగా వెళ్తున్నావు?
నాన్నతో చెప్తాను.
25 ఏళ్లుగా మీ నాన్నతో చెబుతూనే ఉన్నావుగా. ఫిగర్ అదిరిపోతుంది కదూ. ఒంటి నిండా సొగరుంచుకొని ఫిగర్ కావాల్సి వచ్చిందా? ఏంటి చౌదరి గారు చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు?
బాలు లవ్ చేస్తున్నాడబ్బా.
ఆ ఆకుల పేరేంటి?
ఇదిగో ఏంటి, మన బాలు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోబోయేది. లక్షణంగా ఉంది.
రామ్మా, రా రామ్మా, నీకేం కూరగాయలు కావాలి? నేను ఇస్తాను రా. ఏయ్ అయ్యో ఇన్నొద్దమ్మా, నేను అంత డబ్బు తీసుకురాలేదు. నిన్ను డబ్బు ఎవరు అడిగారు? నువ్వు మా ఇంటి పిల్లవమ్మా, నీకేం కావాలన్నా తీసుకువెళ్ళు. చౌదరి గారి భార్యకి నువ్వు వాళ్ళ ఇంటి కోడలు కాబోతున్నావని చాలా సంతోషపడుతుంది. నా బంగారు తల్లి చల్లగా ఉండాలమ్మా.
అమ్మడు ఇదిగో పువ్వులు తీసుకో.
Thank you.
మా బాలుకి నువ్వు మంచి జోడి.
నేను మంచి జోడి కాదా ఏంటి? కాకపోతే కొంచెం కలర్ తక్కువ.
సుసి ఎక్కడ, నువ్వెక్కడ? మూసుకో.
మూసుకునే ఉన్నాను కదా, ఎందుకలా ఎగురుతావు? సరే సరే, all the best Susi. Balu భద్రం.
అలాగే బాగా చూసుకుంటాలే.
సుసి అక్క రాకా అక్క అక్క అక్క, మీ లవ్ మ్యాటర్ నాక నా కాళ్ళు చేతులు అస్సలు ఆడలేదక్క. దేవుడి మీద టక్కు బాను చాలా మంచోడు. చేపలు తీసుకెళ్ళక చేపలు మీకు లేని చేపలా అక్కో. మీ పెళ్ళికి నాకు జీన్స్ ప్యాంట్ తీస్తావు కాక,
ప్యాంటే కాదు షర్ట్ కూడా తీసిస్తాను.
సొక్క మాత్రం వద్దక్కో.
ఏ
అక్క, ఈ ఏరియాలో బాలును కొట్టినోడు దొరికేదాకా నేను సొక్క వేసుకుని ఆ రోజు శపథం చేశాను కదక్క.
కొట్టిందెవరో మా పెళ్లి రోజు తెలుస్తుంది.
సుసి, నువ్వు బాలుని పెళ్లి చేసుకుంటున్నావా?
అవును.
నన్ను మిస్ అవుతున్నా సుసి.
రే ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏంటిది?
ఓ పక్కన నించోలేవు. ఏంటా లుక్? నేనెవరో తెలుసు కదా.
ఎవరివి?
బాలు మనిషిని.
కొట్టే.
అయ్యో చెప్తే వినవా నువ్వు?
ఏంట్రా ఇది? మన రూమేనా? బాత్రూంలో ఎవరు?
నేనే.
హే, నువ్వు నా బాత్రూంలో ఎందుకు స్నానం చేస్తున్నావు?
ఏ చేయకూడదా?
లేదు, అదేం లేదు, రూమ్ సూపర్గా మార్చేసావు, నువ్వెందుకు ఇవన్నీ చేయడమా?
నేను కాపురం చేయబోయేది ఇక్కడే కదా, అందుకే క్లీన్ చేశాను.
ఆహా,
ఎలా ఉంది?
అత్తిరిపోయిందనుకో.
రూమా నేనా?
ఈ టైప్లో డ్రెస్ చేసుకొని అడిగితే మనసులో తప్పుడు ఆలోచనలు పుడుతున్నాయి సుసి.
తప్పు చేద్దామా?
ఏ ఏంటి ఏదో కాఫీ తాగుదామా అనే టైప్లో అడుగుతున్నావు?
ఏ నీ వల్ల అవుతుందా కాదా?
ఏ నాతో కామెడీ గిమిడీ చేయట్లేదు కదా?
లేదు.
స్టాప్. ఈ టవల్ దాటి నువ్వు రాకూడదు, నేను రాను. మాటలతోనే తేల్చుకుందాం.
ఓ ఓవర్గా మాట్లాడుతున్నావు నిన్ను.
అయ్యో వద్దు, ఏదో తేడాగా ఉంది, ఏడ్ చేస్తానంతే.
ఏ ఏంట్రా?
నేను ఎంతసేపని మంచి పిల్లలా నటించను. నా షాంపూతో స్నానం చేసావా?
అదా ముఖ్యం.
తప్పు చేద్దామని ఏమీ చేయవంటే. ఏ ఏం సుసి? ఏ సుసి, సుసి ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైందని అడుగుతున్నానా?
అన్నీ తప్పులుగా ఉన్నాయి. డాక్టర్ నిన్ను మర్చిపోతావంటున్నారు, అంకుల్ నన్ను ఊరికి వెళ్ళమంటున్నారు. ఎవరు మనల్ని విడదీయకూడదు.
ఏ సుసి, సుసి, నా మీద నీకు నమ్మకం లేదా?
నా మీద నమ్మకం లేదు. నువ్వు నాకు తెలీదు అనే పరిస్థితి వస్తే వద్దు. నీ బిడ్డ నా కడుపులో పెరగాలి.
బిడ్డకి తల్లివైతే సమస్య తీరిపోతుందా? ఏంటి సుసి? ఏ ఇప్పుడు ప్రేమతో నా దగ్గరకు వచ్చావే, దాన్నే నమ్ముకో సుసి. నాన్నొద్దు, పెళ్ళొద్దు, అసలు ఏమీ వద్దని ఇంత దూరం తెగించి మనస్ఫూర్తిగా నా దగ్గరకు వచ్చావు చూసావా? నిన్నెలా వదులుకుంటాను సుసి? అయ్యో ఏంటి సుసి నువ్వు? నువ్వు నన్ను తెలియదని చెప్పినా, తిట్టినా, కొట్టినా, బయటికి పోరా కుక్క అని తరివేసినా నేను నిన్ను వదులుకోను సుసి. నీకు నమ్మకం లేదా?
నిన్ను నమ్మకేం కాదు, మా నాన్నని తలుచుకుంటే భయంగా ఉంది.
ఏంట నువ్వు? ఇదిగో పట్టుకో, ఫోన్ చేయి మీ నాన్నకి, ఫోన్ చేయి మీ నాన్నకి. చెయ్యి చెప్తాను, చెయ్యి, ఫోన్ చెయ్యి, చెయ్యి, చెయ్యి.